Bakti sadhanam WhatsApp సమూహ సభ్యులందరికీ విన్నపం. ఈరోజు మనం భక్తి సాధనం తరఫు నుండి మరొక అష్టవధానిని పరిచయం, వారి యొక్క ఇంటర్వ్యూ తీసుకోవడం జరుగుతున్నది. అవధాని గారు నమస్కారం అండి. మీ యొక్క ఇంటర్వ్యూ భక్తి సాధనం నుంచి తీసుకోవడం చాలా ఆనందంగా ఉండి మీకు అనేక అనేక నమస్కారములు. అవధాని గారు నమస్కారం. మీ పేరు, మీ స్వగ్రామం ఎక్కడండి?
రాధాకృష్ణమూర్తి గారు నమస్కారం. మీతో మాట్లాడడం చాలా సంతోషదాయకం. భక్తి సాధనంలో ఉన్నటువంటి కవులు, పండితులు, అవధానులందరికీ నమస్కారం అండి. చాలా సంతోషం, మీ గ్రూపులో ఎన్ని ఆధ్యాత్మిక సాహిత్య కార్యక్రమాలను జరుపుతున్నారు, చాలా సంతోషదాయకమైన విషయం. మీరు అడిగినట్లుగా నా జన్మస్థలం అచ్చలాపూర్ అండి. ప్రస్తుతం మంచిర్యాల జిల్లాలో తాండూరు మండలంలో అచ్చలాపూర్ అనే అగ్రహారం ఉంది. అది నా జన్మస్థలం అండి.
అక్కడ వేద పాఠశాల ఉన్నది కదా మీ దగ్గరనే, గోదావరి తీరం అని అంటారు ఆ ఏరియాను, నిజమేనా?
గోదావరికి నలభై ఐదు కిలోమీటర్ల దూరాన ఉంటుంది. నలభై ఐదు కిలోమీటర్ల దూరాన ఉంటుంది మా ఊరు. అక్కడ పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో గరికపాటి నుండి గరికపాటి మహాదేవ శాస్త్రి గారని ఆయన అచలాపూర్ వచ్చి అక్కడ యాభై కుటుంబాలు ఉంటాయి, బ్రాహ్మణ కుటుంబాలు. వాటిని చూసి ఇక్కడ వేద పాఠశాలను స్థాపిస్తే బాగా నడుస్తుందని పంతొమ్మిది వందల యాభై రెండో సంవత్సరంలో దాన్ని స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి నిర్విరామంగా ఇప్పుడు అది నిర్వహింపబడుతుంది.
మీరు ఈ సాహిత్య రంగంలో మొన్న మొన్న చాలా వచ్చారని అన్నారు. అంటే చిన్నప్పటి నుంచి మీకు సాహిత్యం మీద అభిలాషన ఎట్లా మరి మీరు అవధానాలు చేసే స్థాయి దాకా వచ్చారు కదా, మీ యొక్క దీని గురించి చెప్పవలసిందిగా కోరుతున్నామండి.
నేను ప్రాథమిక విద్యను మా ఊళ్ళోనే అచలాపూర్నే అభ్యసించాను ఐదవ తరగతి వరకు. ఆరవ తరగతి నుండి హెచ్ఎస్సి పదకొండవ తరగతి వరకు మా మాతామహుల ఇంట్లో ఇంట్లో మంథనిలో ఉండి ఇక్కడ చదవడం జరిగింది. అక్కడ తొమ్మిదవ తరగతి తొమ్మిది పది పదకొండులో మాకు తోకపద్యాల పోటీ అని పెట్టేవాళ్ళు. అయితే వాటి మీద ఆసక్తి కలిగి తోకపద్యాలంటే ఇప్పుడు అంత్యాక్షరి అన్నమాట, మనం అంత్యాక్షరి అంటున్నాం కదా, అదే అక్కడ దానికోసం ప్రత్యేకంగా పద్యాలన్నీ అన్ని అక్షరాలతోని ప్రారంభమయ్యే పద్యాలను నేర్చుకునేవాళ్ళము. అయితే కొన్ని డావి టావి దొరకకుంటే ప్రత్యేకంగా ఆ ఛందస్సు నేర్చుకుని ఆ పద్యాలు రాయడం జరిగింది అన్నమాట. అప్పటి నుండి తొమ్మిదవ తరగతి నుండి కూడా చిన్న చిన్న పద్యాలు రాయడం ప్రారంభించాను. తర్వాత ఛందస్సు నేర్చుకొని ఆ యతులు ప్రాసలు అవన్నీ నేర్చుకొని తర్వాత పద్యాలు రాయడం జరుగుతుంది చిన్న చిన్నగా. అయితే ఈ విజయవాడ నుండి వచ్చేటువంటి సరస వినోదిని సమస్యాపూర్ణం కార్యక్రమం వచ్చేది. దాన్ని నేను క్రమం తప్పకుండా ప్రతి వారం విని సమస్యాపూర్ణలు పంపించేవాడిని. దాంతో నాకు అభ్యాసం అయిందన్నమాట ఇది రాయడం అనేటువంటిది. తర్వాత ఇంకొకటి ఏమిటంటే, మా నాన్నగారు భాగవత భారతాలు చదివేవారు. తెల్లారు లేవంగానే ఆయన పద్యాలు శ్రీ రుక్మిణి శకేశవ అటువంటి నరసింహ శతకంలో పద్యాలు అవి చదువుతుండేవారు. దాంతోని ఆ ఇంట్లో ఆ గ్రంథాలు ఉండడం వల్ల వారి వారు చదవంగా వినడం వల్ల కొంత దాని మీద నాకు ఆసక్తి కలిగింది అనమాట. దాంతోని నేను కూడా ఈ పోతన భాగవతం, ఆ కవిత్రయం యొక్క భారతం చదవడం జరిగింది. తర్వాత ఇంట్రెస్ట్ పెరిగింది. హైదరాబాద్కు వచ్చిన తర్వాత స్టేట్ లైబ్రరీకి పోయి అక్కడ గ్రంథాలు తీసుకొని చదవడము. అసలు యాక్చువల్గా నేను ఎంపీసీ వాడిని, పీయూసీ ఎంపీసీతో చదివాను. తర్వాత బీఎస్సీ ఎంపీసీ చేశాను. ఆ తర్వాత ఎంఏ ఇంగ్లీష్ చేసి నేను ఇంగ్లీష్ లెక్చరర్గా రిటైర్ అయ్యాను. ఒక ఇరవై ఐదు సంవత్సరాలు స్కూల్ అసిస్టెంట్గా పనిచేశాను గణిత ఉపాధ్యాయునిగా. తర్వాత ఒక పది సంవత్సరాలు జూనియర్ లెక్చరర్ చేశాను. అయినా కానీ దీని పట్ల నాకు ఆసక్తి అనేది ఉండి నేను ఆ సమస్యాపూర్ణలు పంపించడం వల్ల చేయడం వల్ల కొంత నాకు పట్టు వచ్చిందన్నమాట. రాయడానికి ఒక ధోరణి అనేటువంటిది ఏర్పడ్డది. ప్రత్యేకంగా నేను తెలుగు డిగ్రీ కోసం తెలుగు కోర్సు చదవలేదు, అయినా కానీ ఒక ఆసక్తి ఏర్పడి నేను గ్రంథాలు చదువుతుండేవాడిని. అయితే ఈ విధంగా నేను మిత్రుల దగ్గర కూడా ఆశుగా పద్యాలు చెప్పడం ఈ విధంగా చేస్తుంటే వాళ్ళు నీకు అన్ని రకాల రాయ వస్తుంది కదా, సమస్య, దత్తపది, నిషేధాక్షరి ఇవన్నీ కూడా వర్ణన ఇవన్నీ చెప్పలేస్తావు కదా, ఒకసారి అవధానం చేస్తే బాగుంటుంది కదా, చేస్తే నీకు ధైర్యం వస్తుంది అని ఎనభై ఆరు సంవత్సరంలో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పదమూడు జనవరి నాడు మా మిత్రుడి యొక్క ప్రోత్సాహంతో నేను మొదటి అవధానం చేశాను. మొదటి అవధానం ఒక గంటలోనే చేశాను అప్పుడు. ఇక తర్వాత నేను పేపర్లు దిద్దడానికి ఆదిలాబాద్కు పోయినప్పుడు ప్రతి సంవత్సరం కూడా పెట్టేవాళ్ళు. తర్వాత ఒక్కొక్క చోట నేను చేస్తున్నానని తెలిసి హైదరాబాద్ లో పెట్టించారు. నేను వరంగల్లో పనిచేసినప్పుడు వరంగల్లో పెట్టించారు. ఈ విధంగా దాదాపు ఎనభై అవధానాల వరకు నేను నిర్వహించడం జరిగింది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసిన కొద్దీ ధైర్యం అనేది వచ్చి తర్వాత ఆ గణితావధానం కూడా చేయడం జరిగింది. లయన్స్ క్లబ్ బెల్లంపల్లి వాళ్ళు నాతోని పద్దెనిమిది అంశాలతో ఒకసారి అవధానం పెట్టించారు. ఎనిమిది సాహిత్యాంశాలు, ఎనిమిది గణితాంశాలు, రెండు అప్రస్తుత ప్రసంగాలతోని ఇరవై మార్చి పంతొమ్మిది వందల తొంభై ఆరులో నేను గణితావధానం కూడా చేశాను. పద్దెనిమిది అంశాలు పెట్టుకొని విజయవంతంగా అది చేయడం జరిగింది. ఈ విధంగా అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ అవధాన యాత్ర జరుగుతుంది. నేను సంస్కృతం నేర్వలేదు, దాంట్లో పట్టు లేదు, కానీ ఏదో అమ్మవారి యొక్క దయ వల్ల ఒక ధోరణి అనేది ఏర్పడ్డది, కొంతవరకు చేయగలుగుతున్నా. ఇంకా చాలా సాధించవలసి ఉన్నదని ఉన్నది, కానీ ఇక వయసు పడ్డది, అయినా కానీ ఆ ధైర్యంతో అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఇప్పటికీ అది నడిపిస్తున్నాను. తర్వాత ప్రపంచ తెలుగు మహాసభల్లో కూడా అష్టకాల వారి అవధానాలను నేను అధ్యక్షత వహించాను. పద్దెనిమిదవ సంవత్సరం రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం ఇరవై ఆరు నవంబర్లో ఆ నా నేను అవధానంలో చేసే కృషిని గుర్తించి పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం వాళ్ళు నాకు ప్రతిభా పురస్కారం ఇచ్చారు. ఈ విధంగా నా యొక్క సాహిత్య ఆ ప్రాతిపదికన తర్వాత నేను ఉపాధ్యాయునిగా చేసిన సేవలను దృష్టిలో పెట్టుకొని రెండు వేల ఏడులో ఉత్తమ ఉపాధ్యాయుని కూడా, రాష్ట్ర స్థాయి ఉత్తమ ఉపాధ్యాయుని కూడా నేను ఆ పురస్కారం పొందడం జరిగింది. ఇక రెండు వేల ఎనిమిదిలో రిటైర్ అయ్యాను. ఇప్పటి వరకు సాహిత్య వ్యాసంగాల్లో పాల్గొనడం జరుగుతుంది. అవధానాలు చేయడము, పద్యాలు రాయడం, ఈ విధంగా మీ అటువంటి వాళ్ళకి ప్రోత్సాహంతో, ప్రత్యేకంగా భక్తి సాధనం యొక్క ప్రోత్సాహంతో ఇప్పటికీ చాలా కొన్ని వందల పద్యాలు రాయడం జరిగింది. ఆ చాలా సంతోషం. ఈ విధంగా మీతో మాట్లాడడం చాలా సంతోషదాయకం.
ఇప్పుడు మంథనిలో మీ ప్రాంతమే కదా, అక్కడ మీ మాతామహులు అంటున్నారు. అక్కడ తెలంగాణ ప్రాంతంలో అత్యధిక బ్రాహ్మణ కుటుంబాలు ఉండేవి అని అంటారు. అక్కడనా ధర్మపురిలోనా? ఈ ఒక విషయం గురించి కొద్దిగా తెలుపగలరు?
మా మాతామహుల గ్రామం మంథనే. మా మాతామహులు ఉండేది మంథనిలోనే, అక్కడనే మాకు బంధువులు ఉన్నారు. నేను అక్కడనే చదువుకున్నాను ఆరు ఆరవ తరగతి నుండి పదకొండవ తరగతి వరకు. అట్లా అందుకోసం దాంతోనే బాగా అనుబంధం ఉన్నది. అట్లా మా మాతృశ్రీ రత్నమ్మ గారి యొక్క పుట్టిన ఊరు అదే. మా తండ్రి గారు కూడా అక్కడ మిడిల్, ఓల్డ్ మిడిల్, మా తండ్రి గారు కీర్తిశేషులు నరహరి గారు అక్కడనే చదువుకున్నారు మిడిల్ స్కూల్లో. అక్కడ మా బంధువర్గం అంతా మంథనిలో ఉన్నారు చాలా మటుకు, అట్లా అన్నమాట. అది
అత్యధిక బ్రాహ్మణ కుటుంబాలు ఆ పూర్వం ఉండేవని అంటారు కదా, అది మంథనిలోనా లేకుంటే ధర్మపురిలోనా అని అడుగు అడుగుతున్నామండి.
మంథనిలో సహస్ర గడప అని పేరు, మంథనిలోనే ఎక్కువ మంది ఉండ్రి. అయితే సహస్ర గడప అనేటువంటి పేరు మంథనికే ఉన్నది. కానీ ఇప్పుడు ఉద్యోగరీత్యా కరీంనగర్లో, వరంగల్లో, హైదరాబాద్లో చాలా మంది సెటిల్ అయినారు. అందుకోసం ఇప్పుడు ఒక ఐదు వందల కుటుంబాలు మాత్రమే అక్కడ మనకు కనబడతాయి అట్లా అన్నమాట. వెనకటి నుంచి చాలా ఫేమస్. ఎక్కడ సహస్ర ప్రవహనం చేయాలని ఎవరికైనా ఉంటే వాళ్ళు మంథనికి వచ్చి చేసేవాళ్ళు. ఒక్క రోజులో సహస్ర ప్రవహనం అయిపోయేది అట్లా అన్నమాట. ధర్మపూర్లో బ్రాహ్మణ కుటుంబాల సంఖ్య మంథని కంటే తక్కువనే అట్లా అన్నమాట. మంథినే మన తెలంగాణ ప్రాంతంలో ఎక్కువ బ్రాహ్మణ కుటుంబాలన్నది మంథనిలోనే, అదే నేను చెప్పేది అట్లా అన్నమాట.
చివరగా భక్తి సాధనం గురించి, ఈ యొక్క సమూహం గురించి, ఇందులో జరుగుతున్న కార్యక్రమాల గురించి ఒక్కసారి వివరించవలసిందిగా కోరుతున్నామండి. ధన్యవాదాలతో.
రాధాకృష్ణమూర్తి గారు, మీరు నిర్వహిస్తున్నటువంటి భక్తి సాధనం చాలా ప్రశస్తమైంది. అసలు ఈ గ్రూపులో చేరకముందు నేను పద్యాలు చాలా తక్కువ రాస్తుండేవాడిని. ఎప్పుడైనా ఎప్పుడో ఒకసారి శంకరాభరణానికి పంపించేవాడిని. కానీ మీ గ్రూపులో చేరిన తర్వాత విపరీతంగా సాహిత్యపరమైనటువంటివి, ఆధ్యాత్మికమైనటువంటివి ఇటువంటి ఎన్నో రాయడం జరుగుతున్నది. చక్కటి ఏమిటి అంటే ఏదో కబుర్ల కోసం కాకుండా మంచి భక్తిని జనాల్లో కలిగించేటువంటి ఒక ప్రయత్నం చేయడం చాలా గొప్ప విషయం అసలు మీరు. తర్వాత దీనికి మీరు మంచి సాహిత్యవేత్తలను, ఆధ్యాత్మికవేత్తలను కూడా దీంట్లో సభ్యులుగా చేసుకోవడం చాలా సంతోషదాయకమైన విషయం. ఏమిటంటే ఆసక్తి కలిగినటువంటి సాహిత్యవేత్తలు కానీ ఆధ్యాత్మికవేత్తలు కానీ మా అలాంటి విశ్రాంత విశ్రాంత ఉద్యోగులకు కానీ చాలా చక్కటి ప్రేరణనిచ్చేటువంటిది, సమయాన్ని సద్వినియోగం చేయడానికి ఉపయోగపడేటువంటి యొక్క ఆ గ్రూపు మీది. ఇట్లా ఏ గ్రూప్ కూడా అసలు లేదు. చాలా సంతోషదాయకమైన విషయం. ఎందుకంటే దీంట్లో చేరడం వల్ల గొప్ప గొప్ప వ్యక్తులతోని పరిచయం అవుతుంది. వాళ్ళ యొక్క అనుభవాలు, వాళ్ళ యొక్క సాహిత్య పోకడలు, వీటన్నిటిని కూడా గ్రహించడం జరుగుతుంది. చాలా సంతోషదాయకంగా ఉన్నది. దీన్ని ఇంకా ఇట్లా మీరు నడిపిస్తారని చెప్పి, ఆ నడిపించే శక్తిని మీకు పరమేశ్వరుడు ఇయ్యాలని చెప్పి నేను కోరుతున్నాను. చాలా సంతోషం, ధన్యవాదాలండి. మీ
ధన్యవాదాలండి మీకు అనేక అనేక ధన్యవాదాలు. అనేక విషయాలు తెలిసినవి, ఆ ప్రాంతం యొక్క విశిష్టత, మీ యొక్క సాహిత్య పరంపర అన్ని తెలిసినవి. చాలా ధన్యవాదాలు. మీ యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని వెచ్చించినందుకు మీకు అనేక అనేక నమస్కారములతో ముగిస్తున్నామండి.